Hello everyone, welcome to Genuine T O L L Y. మాంసాహారానికి స్వస్తి చెప్పి శాకాహారాన్ని ఆశ్రయించాలని ప్రపంచవ్యాప్తంగా వెజిటేరియన్లు ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. అందరూ శాకాహారాన్ని ఆశ్రయించడం వల్ల పర్యావరణాన్ని కూడా పరిరక్షించిన వారమవుతామన్న కొత్త వాదన కూడా శాకాహార ప్రోత్సాహకానికి దోహదపడుతుంది. ఈ మేరకు ప్రపంచమంతా మాంసాహారానికి స్వస్తి చెబితే ఏమవుతుంది? పళ్ళు, కూరగాయల పెంపకం వల్ల వాతావరణంలో కలిసే కార్బన్ డైఆక్సైడ్ కన్నా కోళ్ళు, మేకలు, ఆవులు, పందుల మాంసం వల్ల ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలో కలుస్తుంది. రెండు వందల ఇరవై ఆరు గ్రాముల బంగాళదుంపలు విడుదల చేసే కర్బన ఉద్గారాలు ఓ చిన్న కారు రెండు వందల మీటర్లకు విడుదల చేసే కర్బన ఉద్గారాలతో సమానం. అదే రెండు వందల ఇరవై ఆరు గ్రాముల ఆవు మాంసం విడుదల చేసే కర్బన ఉద్గారాలు ఓ చిన్న కారు పన్నెండు పాయింట్ ఏడు కిలోమీటర్లకు విడుదల చేసే కర్బన ఉద్గారాలతో సమానమని సైంటిఫిక్ అమెరికన్ పత్రిక వెల్లడించింది. ప్రపంచమంతా మాంసాహారాన్ని మానేసి శాకాహారానికి మారితే పర్యావరణంలో కర్బన ఉద్గారాలు మూడింట రెండు వంతులు తగ్గుతాయని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోని ఆక్స్ఫర్డ్ మార్టిన్ స్కూల్ జరిపిన ఓ అధ్యయనంలో తేలింది. మాంసాహారాన్ని వదులుకోవడం వల్ల అపారంగా నీటి వనరులు కూడా మిగులుతాయి. చెరకు, కూరగాయలు, పళ్ళు, పప్పు దినుసులు పండించడం కన్నా కోళ్ళు, మేకలు, గొర్రెలు, ఆవుల పెంపకానికి ఎక్కువ నీటి వనరులు అవసరమవుతాయి. అన్నిటికన్నా ఆవులకు ఎక్కువ నీరు అవసరం. శాకాహారం ఫలితంగా ప్రపంచమంతా పచ్చదనం అలుముకుంటుందని, పర్యావరణంతో పాటు మానవుల ఆరోగ్యం కూడా బాగుపడుతుందన్నది ఈ పరిశోధనల సారాంశం. మాంసాహారానికి స్వస్తి చెప్పడం వల్ల లాభాలే తప్ప నష్టాలే లేవా అంటే, ప్రపంచవ్యాప్తంగా ఏడాదికి దాదాపు నాలుగు వందల కోట్ల నెమరు వేసే జంతువులను, లక్షలాది కోట్ల కోళ్లను మాంసం కోసం పోషిస్తున్నారు. వీటికి స్వస్తి చెప్పడం వలన జీవ వైవిధ్యం దెబ్బతింటుంది. పేదలకు పౌష్టికాహారం మాంసం రూపంలోనే ఎక్కువగా దొరుకుతుంది. అది వారికి దూరమైతే అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. మరోపక్క ప్రపంచంలో మాంసాహారంపై ఆధారపడి కోట్లాది మంది ప్రజలు ఉపాధి పొందుతున్నారు. మాంసాహారానికి స్వస్తి చెబితే వారంతా ఒక్కసారిగా రోడ్డున పడడమే కాకుండా కొన్ని జాతుల ప్రజల సంస్కృతి సాంప్రదాయాలు కూడా దెబ్బతింటాయని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఓ అధ్యయనంలో తెలిపింది. నిరుద్యోగ సమస్య పెరిగి ప్రజల మధ్య అసమానతలు పెరుగుతాయని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వైషమ్యాలు కూడా పెరుగుతాయని యూనివర్సిటీ అందులో హెచ్చరించింది. పలు ప్రాణాధార ఔషధాల్లో జంతు ఉత్పత్తులను వాడుతున్నారు. వాటికి కూడా స్వస్తి చెప్పాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా శాకాహారం గురించి ఎంత తీవ్రంగా ప్రచారం చేస్తున్నా మాంసాహారం మానేసేవారు తక్కువే ఉన్నారు. కనుక ఇప్పట్లో అయితే మాంసాహారులకు వచ్చిన ముప్పేమీ లేదు. కానీ మున్ముందు ఏం జరుగుతుందో చూడాలి. Keep watching Genuine T O L L Y and please don't forget to subscribe. Thank you.